హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో ప్రిన్స్ కట్ బ్లౌజు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. దానికోసం నేను లైనింగ్ అంతా కూడా ఒరిజినల్ క్లాత్ లైనింగ్ కలిపి జాయింట్ వేసేసాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్, అలాగే బ్యాక్ పార్ట్ ఇలా సింపుల్గా ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కూడా ఈజీగా కుట్టచ్చు అనమాట ఈ ప్రిన్స్ కట్ బ్లౌజు. దీనికి షేప్ బెల్ట్ అలాంటివి ఏమి ఉండమన్నమాట. అంటే షేప్ బెల్ట్ వచ్చే మోడల్ వేరు, ఇప్పుడు కుట్టే బ్లౌజ్కి అయితే షేప్ బెల్ట్ అయితే ఉండదు. ఇట్లా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ప్రకారం దీన్ని కింద వైపున రెండో పార్ట్కి ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేస్తే ఆ మార్కింగ్ అనేది కింద వైపుకి కూడా పడిద్ది. ఇలా రెండో వైపు మార్కింగ్ పడిపోయింది కదా, దాన్ని మళ్ళీ నీట్గా ఇలా గీసేసుకోండి. కొంచెం ఎక్కువగా కనపడాలి అనుకుంటే ఆ గీత గీసిన దానికి అటువైపున ఇటువైపున ఒక కుట్టు వేసేయాలన్నమాట. అంటే మనం ముందే కట్ చేసుకోకుండా ఇలా కుట్టిన తర్వాత కట్ చేయటం వల్ల మనకి నీట్గా ఉంటుంది అనమాట. అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇటు కట్ చేసాం కదా, ఇది అటు ఇటువైపున కుట్టడం జరిగిద్ది ఒక్కొక్కసారి. ఇలా ముందు రెండు వైపులా ఇటు కుట్టు వేసుకొని కట్ చేయటం వల్ల మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుంది అనమాట. రెండు పార్ట్లకి సేమ్ అలాగే, అంటే పెద్దగా గ్యాప్ అవసరం లేదనమాట కుట్టేటప్పుడు. ఇప్పుడు మనం గ్యాప్ ఎంత అంటే మనం కట్ చేయటానికి మన కత్తెర కట్ అయ్యేంత గ్యాప్లో కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఈ మార్కింగ్ ఎలా ఉందో అలాగా ఇట్లా రౌండ్గా రౌండ్ షేప్ అనమాట. ఇది జాకెట్లు మిషన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే కూడా ఈజీగా కుట్టేసేయచ్చు ఈ మోడల్ అనేది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా కలిపి కుట్టుకోవాలి. ఇలా కలిపి కుడితే సమానంగా వస్తుంది. కొంచెం మనం సాగినట్టుగా గనక లాగి కుడితే మనకి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చింది అనమాట. అలా కాకుండా ఇట్లా కట్ చేసిన తర్వాత రెండు సమానంగా పట్టుకొని నిదానంగా కుట్టేసుకోండి. ఇట్లా రౌండ్గా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా కింద వైపున, అక్కడ అనేది కొంచెం ముడతలాగా పడిద్ది అనమాట. ఆ ముడత అనేది లేకుండా చూసుకొని సమానంగా కుట్టు వచ్చేటట్టు వేసుకోండి. ఇలాగా ఒకవైపున మీకు సమానంగా రాలేదు అని అంటే రెండో వైపుకి ఒకవైపు సగం కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా రెండో వైపు నుంచి అయినా కుట్టేసుకోవచ్చు. లేదు మేము స్ట్రైట్గా కుట్టగలుగుతాము అనుకుంటే కుట్టేసేసుకోండి. అంటే కొత్తగా నేర్చుకునేటప్పుడు అవి అనేది మెలికలు తిరిగినట్లుగా వస్తుంది అన్నమాట. అలా కాకుండా ఇట్లా సింపుల్గా కుట్టుకుంటే సగం వైపు కుట్టిన తర్వాత అలాగే రెండో వైపును కూడా కుట్టుకుంటే ఇట్లా వచ్చేసిద్ది. మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ లాగా అయితే రాదనమాట. ఇది ప్రిన్స్ కట్ కదా.
ఎన్నిసార్లు ఇలాగా క్రాస్ కటింగ్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఇది అనేది హైటు రాలేదే అనిపించింది, కానీ వేసుకున్నప్పుడు మాత్రం కంఫర్టబుల్గానే ఉంటుంది అనమాట. దీన్ని కూడా రెండో దాన్ని కూడా సేమ్ అలాగే కట్ చేసుకొని ఇలా ఇంతవరకు కట్ చేసి దీన్ని కూడా అలాగే కుట్టేసుకోవాలి. ఇట్లా సమానంగా మీరు పిన్నీసులు పెట్టైనా, గుండు పిన్నీసులు ఉంటాయి కదా, గుడ్డు పిన్నీసులు పెట్టైనా కూడా ఇట్లా సమానంగా కుట్టేసుకోవచ్చు. మనకి మెలకలు తిరుగుతుంది రావట్లేదు అని అనుకుంటే ఇట్లా మనం ఏ విధంగా అయితే కట్ చేసామో అట్లా రైట్ రంగు చూసుకొని పిన్నీసులు అయితే పెట్టుకొని కుట్టు వేసేసుకోవచ్చు. అప్పుడు కరెక్ట్గా వచ్చిద్ది. డబుల్ కుట్టు వేసేసేయండి. ఇక్కడ డబుల్ కుట్టు వేస్తే గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇట్లా నిదానంగా చివరిన రఫ్ ఇచ్చేస్తే మనకి కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు రెండోది కూడా మనం సేమ్ ఇలాగే కుట్టేసుకున్నాం కదా. మనకి ఫ్రంట్ పార్ట్లు రెండు కుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఒక చిన్న ముక్క అయితే వేయాల్సి వచ్చిందనమాట. అంటే ఒరిజినల్ క్లాత్ వచ్చేసి సరిపోలేదు, ఇది సైడ్ జాయింట్ల వైపు వెళ్ళిద్ది. అయినా చిన్న ముక్కే కదా, మనకి ఖర్చుల్లో వెళ్ళిపోయిద్ది అని అనుకోవద్దు. మనకి ఒరిజినల్ క్లాత్ సరిపోలేదు అని అంటే ఇట్లా జాయింట్ వేసేసుకోవచ్చు. లైనింగ్ పైన ఇట్లా కుట్టి తిప్పివేయడమేనమాట. ఇలా తిప్పేసుకుంటే మనకి జాయింట్ అనేది సరిపోయిద్ది. మనం అలా జాయింట్ వేయలేదు ఖర్చులోకి సరిపోతుంది కదా అని అనుకొని మనం వేయకపోతే బ్లౌజు టైట్గా ఉన్నప్పుడు కుట్లు కూడా తీసుకుంటారు కదా, అప్పుడైతే మనకి ఆ జాయింట్ అనేది లైనింగ్ బట్టికే ఉంటుంది కాబట్టి బాగుండదు. లైనింగ్కి ఇట్లా ముక్క సరిపోకపోతే జాయింట్ అనేది కంపల్సరీ ఖర్చులోకి పోయినా సరే వేసేసుకోండి. ఇప్పుడు మనం నార్మల్గా బ్యాక్ పార్ట్కి నడుం పట్టి అయితే వేసేసుకోవాలి. నడుం పట్టి వేసేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర రెండు ఫ్రంట్ పార్ట్ని జాయింట్ వేసేద్దాం. షోల్డర్ దగ్గర డబుల్ కుట్టు వేసేసుకొని ఇట్లా జాయింట్ వేసేసుకోండి. రెండోది కూడా అలాగే. ఇలా షోల్డర్ దగ్గర జాయింట్లు వేసేటప్పుడు రెండు కుట్లు వేసిన తర్వాత చివరికి కూడా ఒక కుట్టు వేసేయండి. అప్పుడు మనకి పీసులు అనేవి రాకుండా ఉంటాయి. పీసులు రాకుండా బ్లౌజ్ పిగిలిపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి బుట్ట చేతులకి నేను ముందే లైనింగ్ జాయింట్ వేసేటప్పుడే బుట్ట అయితే పెట్టేశాను. ప్రతిరోజు కూడా ఈ బుట్ట హ్యాండ్స్ అనేవి కుట్టడానికి వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు బుట్ట హ్యాండ్స్ చాలా ట్రెండింగ్గా ఉందన్నమాట.
ఇలాగా షోల్డర్ దగ్గరికి పెట్టేసి మనం మధ్యలో బుట్ట పెట్టాం కదా, ఆ బుట్టని షోల్డర్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర పెట్టుకొని సగం అటువైపున మళ్ళీ సగాన్ని నుంచి మళ్ళీ ఇటువైపున కనుక కుట్టు వేసుకుంటే మనకి క్లాత్ సమానంగా వచ్చిద్ది. అలాగే ఎక్కువ తక్కువ అనేది రాకుండా ఉండిద్ది అనమాట. మనం బుట్ట పెట్టింది కూడా షోల్డర్ దగ్గర ఉంటుంది. ఇలా డబల్ కుట్టు వేసేసేయండి. హ్యాండ్స్కి కూడా అంతే, చివరికి ఒక కుట్టు వేసేయండి ఆ రెండు ఖర్చుల్ని కలిపి. ఇది కూడా మనకి కుట్టడంలో ఒక భాగమే అనుకోవాలి. మనం ఎగస్ట్రా కుట్టు ఎందుకు వేయాలని అనుకోవద్దు. ఇలా కుట్టు వేయటం వల్ల బ్లౌజ్ అనేది పిగిలిపోకుండా ఉండిద్ది అనమాట. చూడండి, ఇప్పుడు మన రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకుందాం. షోల్డర్ మీద పెట్టేసి ఆ బుట్ట అనేది ఇట్లా మళ్ళీ ఇలా సమానంగా ఉందా లేదా అని చూసుకొని ఇలా కూడా కుట్టేసుకోవచ్చు. రెండు విధాలుగా అయితే ఈ వీడియోలో హ్యాండ్స్ కుట్టాను. ఒకటి షోల్డర్ పైన పెట్టి రెండు వైపులా కుట్టడం అనమాట. ఇది వచ్చేసి ఒకవైపు నుంచి కుట్టుకుంటూ స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఇట్లా ఏది కూడా మనం క్లాత్ అనేది లాగకూడదు, లాక్కుండా కుట్టేసేయాలి. మనం లాగాము అంటే మనం కట్ చేసిన మెజర్మెంట్స్ అనేవి మారిపోతాయి. ఇలాగా డబల్ కుట్టు వేసేసుకుంటే మనకి సరిపోయిద్ది. మళ్ళీ ఎడ్జ్కి ఒక కుట్టు వేసేసుకోండి. ఖర్చులన్నిటినీ ఖర్చులు బయటికి రావటమే కాదు, ఇలా కుట్టేస్తే ఇక మనం ఓవర్లాక్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. మనకి రెండు పోగులు అనేవి విడిపోకుండా కరెక్ట్గా వచ్చిద్ది. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం ముందు నెక్ అయితే హైట్ పెంచాం కదా, ముందు నెక్ వెడల్పు సరిపోయిందా లేదా అని చూసుకుంటున్నాను మన మెజర్మెంట్కి. ఇక ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే కుట్టేసుకోవాలి. మనకి హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం కాజాల పట్టి, ఇది కాజాల పట్టీకి లైనింగ్ ఒరిజినల్ క్లాత్ రెండు వేయాలి. రెండు వేస్తే మనకి కాజాలు వేసినప్పుడు గట్టిగా ఉంటుంది అనమాట. మనకి కాజా పట్టేసినప్పుడు క్లాత్ పిగిలిపోకుండా సపోర్ట్ చేసిద్ది అనమాట. లైనింగ్ క్లాత్ ఒరిజినల్ రెండు కలిపి కుట్టడం వల్ల. అదిగాక ఈ కాజాల కుట్టు అనేది పై వైపున వేస్తాం కాబట్టి లైనింగ్ కన్నా కూడా లైనింగ్ ఒరిజినల్ రెండు వాడితే బాగుంటుంది. ఇప్పుడు ఉక్సులు పట్టీకి అనమాట. ఇది ఉక్సులు పట్టీకి కూడా ఇప్పుడు మనకి ఇది ప్రిన్స్ కట్ కాబట్టి మనకి స్ట్రైట్ పీసే వేసుకోవచ్చు. మన క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే ఉక్సులు పట్టీ వచ్చేసి క్రాస్గా ఉండే మొక్క తీసుకుంటే బాగుండిద్ది. ఇలా కింద వైపున క్లాత్ పెట్టి ఒక పాదం ఖర్చు అనమాట. ఈ ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి అనేది ఎక్కువ ఖర్చు అయితే పెట్టకూడదు. ఇలా పైన తిప్పి అనుగుడు కుట్టు వేసేసి డబుల్ ఫోల్డింగ్ అనమాట. డబుల్ ఫోల్డింగ్ వేసి కుట్టేసుకోవాలి. ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వేసిన తర్వాత మనకి ఒక 1 ఇంచ్ వెడల్పు అయితే ఉంటుంది అనమాట ఆ పట్టి, ఉక్సులు పట్టి అనేది. ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇంక ఇప్పుడు వచ్చేసి మనకి రెండు సమానంగా వచ్చాయా లేదా అని చూసుకోండి. ఉక్సులు పట్టి, కాజాల పట్టి ఇలా సమానంగా రాలేదని అంటే ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసి కట్ చేయాలి. అలాగే సైడ్ జాయింట్లు వేయడానికి కూడా సమానంగా ఉందా లేదా అని చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి నడుం పట్టి వేసాం కదా, అలాగే ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ నడుం పట్టి అనేది వేసేసేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి షేప్ బెల్ట్ లేదనమాట. షేప్ బెల్ట్ లేకుండా ఇలా పట్టీలా ఉంటుంది. కానీ ఈ బ్లౌజ్ వచ్చేసి కుట్టడం అయితే చాలా ఈజీ అండి. డబ్బులు అయితే ఎక్కువే వస్తాయి ఇలాంటి బ్లౌజులకి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట ఇలాంటి బ్లౌజులు కుట్టడం. ఇది చాలా సింపుల్, షేప్ బెల్ట్ ఉండదు, ఫ్రంట్ డాట్స్ కుదిరినాయా లేదా అనే ఉండదు. మనకి ఒకటే కుట్టు అనమాట, స్ట్రైట్గా క్రాస్గా తీసుకోవడం అనమాట ఈ కుట్టు అనేది ఫ్రంట్ పార్ట్లో. అసలు కుట్టడం అంటే చాలా ఈజీ, అంటే పని తక్కువ డబ్బులు ఎక్కువ అనమాట ఇవి ఇలాంటి బ్లౌజులు కుట్టాము అని అంటే. అలాగే రెండో వైపు కూడా సరిపడా క్లాత్ తీసుకొని ఇది ఒక 1 ఇంచ్ వెడల్పు, 1.5 ఇంచులు వెడల్పు తీసుకుంటే సరిపోయిద్ది. మనకి కుట్టేటప్పటికి 1 ఇంచ్ వచ్చిద్ది అనమాట. ఇట్లా క్లాత్ అయితే సరిపోలేదు మనకి, చిన్న చిన్న పీసులే కాబట్టి మళ్ళీ మనం జాయింట్ వేసేసైనా కుట్టు వేసుకోవచ్చు. ఇలాగ ఒక పాదం ఖర్చుతోటి ఫస్ట్ లాస్ట్ అనేది ఖచ్చితంగా రఫ్ ఇచ్చేయండి. ఎప్పుడు కుట్టినా కూడా రఫ్ ఇవ్వండి, ఎందుకంటే కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి మనకి రఫ్ ఇవ్వటం వల్ల. ఇట్లా పైన అనుగుడు కుట్టు వేసి ఇప్పుడు దాన్ని ఇట్లా లోపలికి మడతేసి కుట్టేసాము అని అంటే మనకి పట్టీలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా కుట్టారు అని అంటే రోజుకి ఎన్ని బ్లౌజులైనా కుట్టచ్చు అనమాట. ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే మనకి ఎక్కువ టైం పట్టదు, చాలా సింపుల్. అలాగే మనకి తక్కువ పని ఎక్కువ డబ్బులు అనమాట ఇలాంటి బ్లౌజులకి. ఇంకా సైడ్ జాయింట్లు అయితే వేసేసుకోవాలి. సైడ్ జాయింట్లు వేసేదానికి మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, దానికి hands loose, arm round loose check చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇట్లా ఈ బార్ కుట్లు వేసేటప్పుడు కరెక్ట్గా వేసుకోండి. ఇలా కరెక్ట్గా వేయకపోతే మళ్ళీ చంకల్లో లూజు, నడుం దగ్గర లూజు వచ్చేసిద్ది. ఇట్లా ఆర్మ్ రౌండ్ లూజు ఇట్లా చెక్ చేసుకోండి ఆది బ్లౌజ్ ఉంటే. మామూలు కొలత ప్రకారం అయితే కొలత ప్రకారం టేప్తో చూసుకోండి. నేనైతే ఆది బ్లౌజ్తో చూస్తున్నాను. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో నడుం పట్టి ఉంది కదా, ఆ నడుం పట్టి అనేది లోపలికి మడిచి వేసుకొని ఇట్లా కుట్టు వేసుకోవాలి. చివరన రఫ్ ఇచ్చేయాలి. అలాగే మనకి రెండోది కూడా, రెండో వైపు కూడా అలాగే జాయింట్ వేసేసుకుందాం.
చెయ్యి లూజు కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు మనకిది ఒకవేళ ఈ సైడ్ జాయింట్లు వేసేటప్పుడు మనకి పొడవు చేతులు పెట్టాము, మనకి ఆదికిచ్చింది పొట్టి చేతులది అనుకుంటే దానికన్నా కూడా ఒక తక్కువ పెట్టుకోవాలి. స్టార్టింగ్లో ఆది బ్లౌజ్ కన్నా కూడా ఒక తగ్గించి పెట్టాలన్నమాట పొడవు హ్యాండ్స్ కనుక పెట్టుంటే. లేదు సేమ్ ఆ బ్లౌజ్ లాగే పెట్టామనుకుంటే ఆ బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే కుట్టేసేసుకోవాలి. చివరిని రఫ్ ఇస్తే మనకి ఇప్పుడు సైడ్ జాయింట్లు అనేది అయిపోయింది. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్ తోటి నడుములు చెక్ చేసుకోండి. నడుములు చెక్ చేసుకొని మనకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేయలేదు కదా, అంత లూజ్ ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఆ ఉన్న లూజుని కొంచెం ఒక 1 ఇంచ్ అయినా వేసేసుకోవచ్చు అనమాట బ్యాక్ పార్ట్లో డాట్స్ ఈ బ్లౌజ్కి ఇచ్చేసి. ఇలా రెండు కూడా షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టు కుట్టు వేసేసుకోండి బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేవి. ఇప్పుడు మనకి బ్లౌజ్ నడుము లూజ్ అయితే సెట్ అవుతుంది. లేదు ఇంకా లూజ్గా ఉంది అని అంటే సైడ్న సన్నగా ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇంకా ఎగస్ట్రా కుట్లు అయితే ఒక్కొక్క వైపున మూడు మూడు కుట్లు అయితే వేసుకోవాలి. 3 కుట్లు కూడా ఫస్ట్ను లాస్ట్ రఫ్ ఇచ్చేయండి. మిగిలింది లాస్ట్లో కూడా ఎజ్జులన్నిటినీ లాస్ట్కి ఒక కుట్టు వేసేసుకొని లాస్ట్లో ఇట్లా సమానంగా అనేది కట్ చేయండి ఖర్చుని. అప్పుడు బ్లౌజ్ నీట్గా ఉండిద్ది. రెండో వైపు కూడా అట్లాగే సేమ్ ఎగస్ట్రా కుట్లు వేసేసుకొని ఈ చివరన ఖర్చు అనేది అంతా పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి నడుము కొంచెం లూజ్గా ఉంది, మళ్ళీ లోపల వైపుకి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్కి వేయాల్సిన కుట్లు వేసుకోవాలన్నమాట. మనం నడుము లూజు సెట్ అయిన తర్వాత కుట్లు వేసేసుకుంటే ఎగస్ట్రా కుట్లు సరిపోయిద్ది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నడుము లూజు సెట్ అయిందా లేదా అని. కరెక్ట్గానే సెట్ అయింది. మొత్తం కూడా మనకి అది బ్లౌజ్ లాగే ఉంది, కానీ అది బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగు, దానికన్నా కూడా ఇది కొంచెం లూజ్ ఉండాలన్నమాట. మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే టైట్గా వేసుకుంటే బాగుంటుంది. ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది అంత టైట్గా వేసుకోరు, వేసుకుంటే పట్టేసినట్టుండిద్ది. ఇదిగో ఫైనల్గా అయితే ఇలా వచ్చేసిందండి బ్లౌజు. వెనక స్టార్ నెక్. ఈ నెక్ వేయడం అయితే మాత్రం చూపించలేదు, వీడియో మిస్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్లౌజులు చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. ప్రిన్స్ కట్ బ్లౌజు మనకి పని తక్కువగా ఉంటుంది, అలాగే డబ్బులు కూడా ఎక్కువ సంపాదించుకోవచ్చు అనమాట ఇలాంటివి.
వీటికి డిజైను అలాంటివి ఫ్రంట్ కుదరలేదు అలాంటిది ఏమీ ఉండదు. ఇలాంటి బ్లౌజులు అయితే చాలా ఈజీ అనమాట. బ్లౌజు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇలా ఫ్రంట్ బ్యాక్ సమానంగా కనుక వస్తే మనకి ఫ్రంట్ బాగా కుదిరిద్ది అనమాట. ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్కి ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా ఉంటే, సమానంగా ఉంటే నెక్ అయినా నడుం లూజ్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా కూడా కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. ఈ బ్లౌజ్కి వచ్చేసి షేప్ బెల్ట్ లేదనమాట. షేప్ బెల్ట్ లేకుండా ప్రిన్స్ కట్ blouse, shape belt తోటి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కూడా మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇక మనకి ఈ కుట్లన్నిటి కూడా ఓవర్లాక్ చేయించుకుంటే పిగిలిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా జాయింట్లన్నీ వేసినప్పుడు ఇప్పుడు వచ్చే క్లాతులు చాలా తక్కువగా పల్చగా ఉంటున్నాయి, పిగిలిపోతున్నాయి అన్నమాట. అలా పిగిలిపోకుండా ఉండాలి, పీసులు రాకుండా ఉండాలి అని అంటే ఓవర్లాక్ అయితే చేయించాలి. లేదు అనుకుంటే మనం జిగ్జాగ్ చేసినా సరిపోయిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.